అపర్ణ అయితే రాజుని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అదంతా చూసి యామిని షాక్ అవుతూ ఉంటుంది. వీళ్ళేంటి ఇలా కలిసిపోతున్నారు, బావ గతం గుర్తొస్తుందా ఏంటని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది యామిని. ఇక అపర్ణ అయితే రాజుకి కేక్ తినిపిస్తూ ఉంటుంది. అలా అపర్ణ రాజుకి కేక్ తినిపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అపర్ణ. రాజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక రాజు కూడా అపర్ణకి కేక్ తినిపిస్తూ ఉంటాడు. అది అక్కడికి వచ్చిన యామిని అయితే ఏంటి బావా ఎవరు వీళ్ళు నీకు తెలుసా అనేది క్వశ్చన్ మార్క్ ఫేస్తో అడుగుతూ ఉంటుంది. అలా రాజు గురించి తెలుసుకోవడానికి యామిని అలా అడిగేసరికి ఈవిడ నీకు చెప్పలేదు కాదు మా అమ్మ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అలా రాజు అపర్ణని దగ్గరగా తీసుకుని మా అమ్మ అనగానే ఆ ఒక్కసారిగా యామిని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అమ్మనా అనేది అంటూ ఉంటాడు. ఇక అపర్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది రాజు ఆడిన మాటలకి. అలా రాజు ఆడిన మాటలకి హ్యాపీగా ఫీల్ అయ్యేసరికి యామిని అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావా నీకు అమ్మ ఎక్కడ ఉంది అని చెప్పేసి అయితే అంటూ అలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి యామిని అలా చూస్తున్నా, మా అమ్మని చూస్తే పరిచయం ఇచ్చాను కదా, సెకండ్ ఇవ్వు అనేది అంటాడు.